నమస్తే అండి, welcome back to Mahi's world. Washing machine తీసుకుందామని సోనోవిజన్కి వచ్చామండి. ఇక్కడ front load, top load machines ఉన్నాయి. ఐఎఫ్బి వచ్చి ఫ్రంట్ లోడ్ ఉంది, ఎల్జీ టాప్ లోడ్ ఉందండి. దానికి దీనికి 10,000 వేరియేషన్ ఉంది. అలాగే స్పేర్ పార్ట్స్ కూడా ఎక్స్పెన్సివ్గానే ఉంటాయండి. అయితే ఫ్రంట్ లోడ్ మిషన్ ఈ మధ్య కంప్లైంట్స్ కూడా ఎక్కువగా ఉంటున్నాయంటండి. మేము ఎల్జీ టాప్ లోడ్ ఫైనల్ చేసుకున్నాము. అది 5 స్టార్ రేటింగ్తో ఉందండి. అది ఇంటికి డోర్ డెలివరీ చేశారు. నెక్స్ట్ డే టెక్నీషియన్ ఇంటికి వచ్చారు, అది ఇన్స్టాల్ చేస్తున్నారండి. డ్రైన్ పైప్ ఫిట్ చేశారు. అలాగే వాటర్ పైప్కి కనెక్షన్ ఇస్తున్నారు. ఆయన డెమో తీసుకుంటున్నారండి. అయితే quick wash, strong wash, normal wash, turbo వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మనం ఈ జీన్ ప్యాంట్స్ ఉన్నప్పుడు స్ట్రాంగ్ వాష్ పెట్టుకోవటం మంచిదండి. అయితే ఈ మంత్లీ వన్స్ ఒకసారి మనం టబ్ క్లీనింగ్ అయితే పెట్టుకోవాలి. లేకపోతే బట్టలు వాసన వస్తూ, వాషింగ్ మిషన్ వాసన వస్తూ ఉంటుంది. వీళ్ళు ఎల్జీ వాళ్ళ సర్వీస్ అయితే చాలా బాగుంటుందండి. మనం ఏ షోరూంలో తీసుకున్నామో ఆ షోరూమ్ వాళ్ళకి ఫోన్ చేయటం కాదండి, ఏదైనా ప్రోడక్ట్ రిపేర్ వచ్చినప్పుడు మనం ఈ ప్రోడక్ట్ మీద టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది కదా, వాళ్ళకి కాల్ చేసినట్లయితే వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవుతున్నారు. అదే కనుక షోరూమ్ వాళ్ళకి మనం కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఇగ్నోర్ చేసి వాళ్ళ టెక్నీషియన్ పంపించడం లేట్ చేస్తున్నారండి. అలా కాకుండా డైరెక్ట్గా మనం టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసుకోవటం మంచిది. అయినా ఎల్జీ వాళ్ళ సర్వీస్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎల్జీ టాప్ లోడ్ వచ్చి 8 kgs capacity అండి. 8 kgs అంటే మనం 7 pairs వరకు వేసుకోవచ్చు. ఇది 2 years warranty ఇచ్చారండి, 20,000 రూపీస్. అయితే మేము ఇంకా 1 year extended warranty తీసుకున్నాము, 1,800 తీసుకున్నారు. ఏ ప్రోడక్ట్ అయినా సరే ఫస్ట్ 2 years అంత కంప్లైంట్స్ ఏమి ఉండవండి, తర్వాతే కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. అది నెక్స్ట్ 1 year warranty తీసుకోవడం వల్ల మనకి అది బెనిఫిట్ అవుతుంది. ఇప్పుడు వాషింగ్ మిషన్ మనం డిటర్జెంట్ పౌడర్గా వస్తుంది, లిక్విడ్గా వస్తుంది కదండి. పౌడర్ కంటే లిక్విడే మంచిదండి. లిక్విడ్ మంచి ఫ్రాగ్రెన్స్తో ఉంటుంది, బాగా క్లీన్ అవుతున్నాయి బట్టలు కూడా. అయితే రిన్ను, సర్ఫ్ ఎక్సెల్, ఫ్యాబ్ వంటి కంపెనీలు ఉన్నాయి కదా, దానిలో మన ఇష్టం వచ్చింది తీసుకోవచ్చండి.
ఇది డోర్ కూడా ఆటోమేటిక్ డోర్ అండి. ఇది 5 స్టార్ రేటింగ్తో ఉంది. పవర్ కన్సంప్షన్ కూడా తక్కువగా ఉంటుందండి. ఇది ఇన్వర్టర్ మోడలు. అయితే వాషింగ్ మిషన్ తీసుకున్న తర్వాత మనం కవర్ తీసుకుని దానికి వేసేయటం మంచిదండి. అట్లా వాటర్ అది పడకుండా ఉంటుంది, రస్ట్ రాకుండా ఉంటుంది. అయితే పాత వాషింగ్ మిషన్ కూడా నాది ఎల్జీదేనండి. నేను దాన్ని ఇప్పుడు లాండ్రీ బాస్కెట్గా వాడటం అవుతుంది. మీకు ఈ వీడియో ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా ఉంది అనుకుంటున్నాను. ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
Thanks for watching.